సో అని అన్న మాటకి వాళ్ళ కోపం వచ్చి
ఏం జరిగింది? ఏం జరుగుతోంది?
ముగిసిన పోలింగ్ ఓటింగ్ వేయాలనే కోరిక ప్రజల్లో బలంగా ఉంది. పూర్తి ఉత్సాహంతో ప్రజలు ఓటు హక్కునైతే వినియోగించుకున్నారు. నిన్న జరిగిన ఎలక్షన్స్లో చాలా ప్రాంతాల్లో చివరి వరకు, అంటే అర్ధరాత్రి వరకు కూడా క్యూలో నిలబడి మరీ ప్రజలు ఉత్సాహంతో ఓటు హక్కునైతే వినియోగించుకున్నారు. గతంతో పోల్చినట్లయితే ఈసారి ఓటింగ్ శాతం భారీగా నమోదైంది. అదేవిధంగా మనకు రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదవడం ఫలితాల మీద ఈ ప్రభావం చూపే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఊహించని ఫలితాలు అయితే వెలువడనున్నాయి మనకు జూన్ 4వ తేదీ. అదేవిధంగా పలు చోట్ల హింసాత్మక ఘటనలు కూడా జరిగాయి. అదేవిధంగా ముందుగా మనం చూసినట్లయితే తెనాలిలో ఒక సంఘటన జరిగింది. తెనాలి ఎమ్మెల్యే శివకుమార్ గారిపై ఒక ఓటరు తిరగబడ్డారు. తిరగబడి వాగ్వాదం జరిగిందనమాట ఇద్దరి మధ్య. ముందుగా ఏం జరిగిందంటే తెనాలిలో సుధాకర్ అనే ఓటర్ క్యూలో నిలబడి ఓటును వినియోగించుకోవడానికి గంటలు గంటలు నిలబడ్డారంట. ఆ తర్వాత అక్కడికి వచ్చిన తెనాలి ఎమ్మెల్యే శివకుమార్ అతని అనుచరులు క్యూలో నిలబడకుండా మామూలుగా వెళ్ళి ఓటు వేయడానికి వెళ్ళారనమాట. అప్పుడు అక్కడున్న సుధాకర్ అనే ఓటర్ వచ్చేసి అందరికీ ఓటే కదా రూలు, మీరు కూడా క్యూలో నిలబడి వేయాలి, అలా వెళ్తే ఎలా అన్నాడంట. దానికి అనుచరులు అనేది మళ్ళా ఆ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు, ఇలా అన్నాడు ఓటర్ అని. ఆ తర్వాత ఆ ఎమ్మెల్యే వచ్చి శివకుమార్ అనే ఓటర్పై చేసుకోవడం జరిగింది, చెంప మీద కొట్టడం జరిగింది.
దాటిపోయింది 3 గంటలు ఆల్మోస్ట్.
ఆ తర్వాత ఆ ఓటరు కోపం వచ్చి ప్రతిదాడికి దిగాడనమాట.
సో అని అన్న మాటిపోయింది 3 గంటలు ఆల్మోస్ట్. సో అని అన్న మాటిపోయింది 3 గంటలు ఆల్మోస్ట్.
మళ్ళీ ఎమ్మెల్యే గారిపైనే చేసుకున్నాడు, చెంప మీద కొట్టారనమాట.
సో అని అన్న మాటిపోయింది 3 గంటలు ఆల్మోస్ట్. సో అని అన్న మాటిపోయింది 3 గంటలు ఆల్మోస్ట్.
ఆ తర్వాత పోలీసులు అతన్ని అక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి తరలించి విచారణ చేపట్టారు.
సో అని అన్న మాటిపోయింది 3 గంటలు ఆల్మోస్ట్. సో అని అన్న మాటిపోయింది 3 గంటలు ఆల్మోస్ట్.
ఏమైనా తాగాడా, మద్యం మత్తులో కొట్టాడా, ఎలా అనేది విచారణ చేశారు.
సో అని అన్న మాటిపోయింది 3 గంటలు ఆల్మోస్ట్.
దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు.
సో అని అన్న మాటిపోయింది 3 గంటలు ఆల్మోస్ట్. సో అని అన్న మాటిపోయింది.
అదేవిధంగా మరోచోట కడప టౌన్లో ఉద్రిక్తత నెలకొంది. గౌస్ నగర్ పోలింగ్ స్టేషన్ వద్ద టీడీపీ మరియు వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాల మధ్య రాళ్ల దాడి జరిగిందనమాట. ఈ రాళ్ల దాడిలో వైసీపీ నేతలు తీవ్రంగా గాయపడ్డారు. అలా గాయపడ్డ వారిని పోలీసులు వెంటనే ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఘటనా స్థలం నుంచి డిప్యూటీ సీఎంను సేఫ్గా తరలించిన పోలీసులు. అదేవిధంగా మనకు ఎలక్షన్ కమిషన్ వారు రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టారనమాట మార్నింగ్. వాళ్ళు అందులో ఎక్కడైతే ఈవీఎంలు మొరాయించాయో ఈవీఎంలు మొత్తము అందులో 200 బ్యాలెట్ యూనిట్లు, 270 కంట్రోల్ యూనిట్లు, 600 వీవీప్యాట్లు అక్కడక్కడ ఇష్యూ అయితే వచ్చాయంట. వాటిలో 46,000 పోలింగ్ స్టేషన్లలో 20% ఎక్స్ట్రా అంటే సేఫ్టీగా కొన్ని ఎక్స్ట్రా పెట్టుకున్నారు కాబట్టి ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో ఈవీఎం అక్కడ వెంటనే మార్చే ప్రయత్నం అయితే ఈసీ తీసుకునిందని వాళ్ళైతే ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మొత్తానికి పోలింగ్ అయితే కొన్ని చోట్ల ప్రశాంతంగా ముగిసింది, కొన్ని చోట్ల గాయాలు, ఘర్షణలు, ఇరు పార్టీల కార్యకర్తల దాడులు, రాళ్ల దాడులు, హింసాత్మక ఘటనలు అయితే కొన్ని చోట్ల జరిగాయి. మొత్తానికి చూడాలి, మనకు పోలింగ్ అయితే రికార్డు స్థాయిలో నమోదైంది గతంతో పోల్చినట్లయితే. జూన్ 4వ తేదీ ఫలితాల కోసం ప్రజలందరూ చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారనమాట. మరి చూడాలి ఏ విధమైన ఫలితాలు వెలువడనున్నాయో వేచి చూద్దాము. మీరేమనుకుంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మనం వీడియో ముగించే ముందు కువైట్లో గోల్డ్ రేట్ గురించి చూసినట్లయితే కువైట్లో 22 క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చేసి 22 దినార్ల 400 ఫీల్స్గా నమోదై ఉంది. అదేవిధంగా మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఒక్క కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో 271 రూపాయల 34 పైసలుగా నమోదై ఉంది. నేను గోల్డ్ రేట్ గురించి, దినార్ రేట్ గురించి ఎందుకు చెప్తున్నా అంటే నా సబ్స్క్రైబర్స్ చాలామంది మొదట్లో నేను న్యూస్ చెప్పే ముందు కువైట్లో దినార్ రేట్ గురించి, కువైట్లో న్యూస్ గురించి చెప్పేవాడిని. అది చెప్తుంటేనే వాళ్ళు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇప్పుడు నేను వాటిని స్కిప్ చేయడము సబబు కాదు అనిపించింది. అందుకని నేను ప్రతి వీడియోలో చివరిలో మనకు Kuwait Gold rate గురించి, కువైట్లో దినార్ రేట్ గురించి అయితే చెప్పడం జరుగుతుంది. దీన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం గైస్. అంతవరకు బాయ్, జై హింద్.